నా పేరు ప్రియా. మా నాన్నగారి పేరు వెంకటేశ్వరరావు గారు. ఆయన గవర్నమెంట్ వర్క్స్, కన్‌స్ట్రక్షన్ అన్నీ చేస్తారు. అయితే గాడిరాజు అనే వ్యక్తి మా నాన్నగారు కలిసి కేరళలో కొన్ని వర్క్స్ వేశారండి. వర్క్స్ వేసిన తర్వాత ఆయన పెట్టుబడి పెట్టారు. మా నాన్నగారు కూడా ఆహ్, పెట్టుబడి పెట్టారు. అయితే ఆయన ఫస్ట్ వెళ్ళి త్రీ మంత్స్ వరకు వర్క్స్ చేశారు. ఆహ్, వచ్చిన దాంట్లో ఆయన చేసిన దాంట్లో చాలా వరకు మనీ అనేది పోయింది. అయితే ఇప్పుడేమంటున్నారు ఆయన, మేము పెట్టిన వ్యక్ ఆహ్, పెట్టుబడైతే మాకిచ్చేసేయండి. మా కంపెనీతో ఏ సంబంధం లేదని మా నాన్నగారిని థ్రెటన్ చేసి ఇప్పుడు ఇందాక ఆరు ముప్పైకి అలాగా ఒక ఆరు మెంబర్స్ వచ్చి ఆయన కలిసి మా నాన్నగారిని తీసుకో తీసుకొని వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ట్రేస్ అవ్వలే. నేను చాలా సార్లు కాల్ చేశాను. తర్వాత వన్ వన్ టూకి కాల్ చేశాను. వ ఆహ్, సార్స్ వాళ్ళు రెస్పాండ్ అయ్యారు. ఇప్పుడొచ్చి పోలీస్ స్టేషన్‌లో కంప్లెయింట్ ఇచ్చాను.
ఆహ్, పాత గొడవలేమైనా ఇవన్నీ?